Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో ప్రతి మహిళకు కూడా రోజువారీ పనుల్లో ఎంతగానో ఉపయోగపడే అద్భుతమైనటువంటి కిచెన్ టిప్స్తో ఈరోజు వీడియోలో మీ ముందుకు తీసుకువచ్చానండి. వీడియో వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీ టైంతో పాటు మనీని కూడా ఆదా చేసుకుంటారండి. అంతేకాకుండా మనకి పనికిరావని పడేసే వస్తువులను మళ్ళీ తిరిగి మనము ఎలా రీయూజ్ చేసుకోవాలి అనేది కూడా ఈ వీడియోలో చూపిస్తున్నానండి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా ఫస్ట్ టిప్ అండి, మనకి ఇలాంటి స్వీట్ బాక్సెస్ అనేవి మనము స్వీట్స్ కొన్నప్పుడు కానీ లేదంటే మనకి ఎవరైనా స్వీట్స్ ప్రజెంట్ చేసినప్పుడు కానీ ఇలాంటి బాక్సుల రూపంలో వస్తూ ఉంటాయి కదా. ఈ స్వీట్స్ అన్నీ కూడా వాడేసిన తర్వాత ఈ బాక్సులన్నీ కూడా మనము వేస్ట్ అని పారేస్తాము. అందులో కొన్ని బాక్సెస్ అనేవి చూడటానికి చాలా అందంగా కూడా ఉంటాయి. ఇలా ఇక్కడ నేను పింక్ కలర్లో ఉన్నటువంటి బాక్స్ను ఒకదాన్ని తీసుకున్నానండి. ఈ బాక్స్ని మళ్ళీ తిరిగి మనము రీయూజ్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను బాక్స్ను మరింత అందంగా డెకరేట్ చేయడానికి గ్లిటర్ ఫామ్ షీట్స్ అనేవి పిల్లల దగ్గర ఎక్కువగా ప్రాజెక్ట్ వర్కులు చేసుకునేటప్పుడు ఉంటూ ఉంటాయి కదా, అలాంటి వాటిల్లో కొద్దిగా కలర్ఫుల్గా ఉండే విధంగా ఇలాగా ఎల్లో కలర్ కానీ లేదంటే ఇలాగా మనకి రాణి పింక్ అలాంటి కలర్స్ కూడా దొరుకుతుంటాయి కదా, వాటిల్లో కొన్ని పేపర్స్ తీసుకుని ఇలాగా హార్ట్ షేప్ కానీ ఇలా చిన్న చిన్న ఫ్లవర్ షేపులు వచ్చే విధంగా ఇలా ఇలా కట్ చేసుకున్నాను. తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా మనం కట్ చేసుకున్నటువంటి హార్ట్ సింబల్స్ అలాంటివన్నీ ఉన్నాయి కదా, ఇలా గమ్ముతోటి ఇలా బాక్స్ పైన ఇలా అంటించుకుంటున్నానండి. బాక్స్ మీద స్వీట్ షాపులో పేర్లు కనుక ఉన్నట్లయితే వాటి మీద కనపడకుండా ఉండటానికి ఇలా అంటించుకోవచ్చు. ముందుగా హార్ట్ సింబల్స్ని ఇలా రెండు కట్ చేసుకున్నాం కదా, ఆ వాటిని ఇలా అంటించాను. తర్వాత చుట్టూ కూడా ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్, హార్ట్ షేపులు అవన్నీ కూడా ఇలా నీట్గా అంటించుకుంటున్నాను. మీకు నచ్చినట్లుగా మీరు ఏవైనా సరే ఇలాగా చిన్న చిన్న ఫ్లవర్స్ కానీ లేదంటే ఇలా మనకు నచ్చినట్లు ఏదైనా డిజైన్ కానీ కట్ చేసుకుని అంటించుకోవచ్చు. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా సింపుల్గా మనము డెకరేట్ చేసుకోవచ్చండి. ఇలా అందమైనటువంటి ఇలా డెకరేట్ చేసుకున్నాం కదా, ఈ బాక్స్ని ఇప్పుడు ఎందుకు ఉపయోగిస్తామంటే ముఖ్యంగా మనము ఎక్కువగా ఆర్టిఫిషియల్ జ్యువెలరీ అనేది ఇప్పుడు ఎక్కువగా వాడుతున్నాం కదా. ముఖ్యంగా కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కనుక ఉన్నట్లయితే ఎక్కువగా మనకి హ్యాంగింగ్స్ అనేవి వాడుతూ ఉంటారు కదా. రోజు డ్రెస్సుకు మ్యాచ్ అయ్యే విధంగా ఇయర్ రింగ్స్ అనేవి రోజు కూడా మార్చుకుని పెట్టుకుని వెళ్తూ ఉంటారు కదా. అలాంటప్పుడు అవన్నీ కూడా మనము ఒకటే బాక్స్లో వేసుకున్నా కానీ లేదంటే ఏదన్నా జిప్ ఉన్నటువంటి పర్సులో వేసుకున్నా కానీ అవి ఒకదానికొకటి చిక్కుబడి మనకి టైం అనేది వేస్ట్ అవుతుంది కదా. అలా కాకుండా ఇలా తయారు చేసుకున్నాం కదండి. ఈ బాక్స్కి లోపల భాగంలో ఇలా ఉంది కదా, ఇప్పుడు దాని మీద ఇలా పిన్నీస్ తోటి మనకి ఇలా మూడు పేర్స్ పట్టేలాగా ఇలా హోల్స్ పెట్టుకోవాలండి. ఇలా పక్కపక్కగా పెట్టుకున్నట్లయితే మనకి ఒక్కొక్క లైన్కి త్రీ పేర్స్ పెట్టుకోవచ్చండి. ఇలా మనకి బాక్స్లో ఎన్ని లైన్లు అయితే పడతాయో అన్ని లైన్ల వరకు ఇలా హోల్స్ పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకున్నట్లయితే మనకి మన దగ్గర ఉన్నటువంటి ఇయర్ రింగ్స్ అన్నీ కూడా ఇలా ఇయర్ రింగ్స్ అన్నీ కూడా ఇలా బాక్స్లో పెట్టుకుంటే మనకి చూడటానికి కూడా చాలా అందంగా ఉంటుంది. అంతేకాకుండా తీసుకుని వేసుకోవటానికి కూడా చాలా సౌకర్యంగా కూడా ఉంటుంది. ఒకటి కనపడి ఒకటి కనపడక చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఇలా కనుక మనము పెట్టుకున్నామనుకోండి, ఈ బాక్స్లో పెట్టుకుంటే మనకి తీసుకుని వేసుకోవడానికి కూడా చాలా సౌకర్యంగా కూడా ఉంటుంది. అన్నీ కూడా మనకి ఒకే దగ్గర ఉంటాయి కాబట్టి మనకి వెతుక్కునే అవసరం కూడా ఉండదండి.
ఇంతేకాకుండా ఇందులో మనకి గోల్డ్ ఐటమ్స్ ఉన్నా కూడా మనము ఇందులో గోల్డ్ ఐటమ్స్ కూడా స్టోర్ చేసుకోవచ్చు. చిన్న చిన్న ఇయర్ రింగ్స్ కానీ స్టడ్స్ కానీ ఉన్నట్లయితే ఈ బాక్స్లో పెట్టుకోవచ్చు అండి. ఇదే బాక్స్ని మనము బీరువాలో కూడా దాచిపెట్టుకోవచ్చు. తర్వాత మనం కావాల్సినప్పుడు తీసుకు వాడుకోవడానికి కూడా చాలా వీలుగా ఉంటుంది. ఇక్కడ నేను మూడు లైన్ల వరకు ఇలా ఇయర్ రింగ్స్ అన్నీ కూడా పెట్టుకున్నానండి. ఇలా మీకు నచ్చినట్లుగా మీరు ఎలా అయినా సరే డిజైన్ చేసుకోవచ్చు. మీకున్నటువంటి ఇయర్ రింగ్స్ అన్నీ కూడా ఇందులో అడ్జస్ట్ చేసుకుని కూడా పెట్టుకోవచ్చు అండి. మధ్యలో గ్యాప్స్ కనపడుతున్నాయి కదా, ఆ గ్యాప్స్లో కూడా చిన్న చిన్న స్టడ్స్ లాంటివి కూడా పెట్టుకోవచ్చు. చూడండి, చూడటానికి కూడా బాక్స్ అనేది ఎంత అందంగా ఉందో. ఇలా డెకరేట్ చేసుకున్నాం అనుకోండి, మనము ఇలా ఇయర్ రింగ్స్ అన్నీ కూడా పెట్టుకుని ఇలా వాడుకోవచ్చు అండి. మీ దగ్గర ఇలాంటి స్వీట్ బాక్సులు కనుక ఉన్నట్లయితే ఇలా ట్రై చేసి చూడండి. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. చూడటానికి కూడా బాక్స్ అనేది చాలా సింపుల్గా అందంగా కూడా ఉంటుంది. టిప్ అనేది ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ అండి, ఇలాంటి మాయిశ్చరైజర్ డబ్బాలు కానీ లేదంటే షాంపూ డబ్బాలు కానీ మనకి ఎక్కువగా వస్తూ ఉంటాయి కదా, ఇందులో ఉన్నటువంటి లిక్విడ్ అంతా కూడా వాడేసిన తర్వాత మనము ఈ బాటిల్స్ అన్నీ కూడా వేస్ట్ అని పారేస్తాం కదా. అలా పారేయకుండా ఈసారి ఈ డబ్బాని ఇలా వాడి చూడండి. ఈ డబ్బా మీద ఉన్నటువంటి లేబుల్స్ ఉంటాయి కదా, రెండు వైపులా ఉన్నటువంటి లేబుల్స్ని తీసేయాలి. తర్వాత మార్కర్ పెన్ తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా డబ్బా మీద ఇలా మార్కింగ్ చేసుకోవాలండి. ఇలా మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు చాకును వేడి చేసి ఇలా మార్కింగ్ చేసుకున్నటువంటి ప్లేస్ అంతటిని కూడా ఇలా కట్ చేసుకోవాలండి. మనకి డబ్బా మీద పైన ఇలా చిన్నగా ఒకవైపున కోన్ షేప్ వచ్చినట్లుగా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత పై భాగం తీసేయాలి. తర్వాత ఇప్పుడు మనం కట్ చేసుకున్నటువంటి బాటిల్కి పై పార్ట్ ఉంది కదా, మనం చిన్నగా కోన్ షేప్ వచ్చేలాగా కట్ చేసుకున్నాం కదా, ఆ కట్ చేసుకున్నటువంటి భాగంలో మనము సూది కానీ లేదంటే పిన్నీస్ కానీ వేడి చేసి బాటిల్ పై భాగాన ఇలా వంపుగా మనం కట్ చేసుకున్నాం కదా, ఆ భాగాన మనము ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్లుగా చాకును కానీ పిన్నీసును కానీ లేదంటే ఇలా సూదిని కానీ వేడి చేసి ఒక హోల్ పెట్టుకోవాలండి. హోల్ అనేది కొద్దిగా పెద్దగా పెట్టుకోవాలి, ఎందుకంటే మనము దీన్ని మేకు తగిలించుకోవడానికి ఉపయోగపడేలాగా మనం ఒక హోల్ పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇది మనం ఎందుకు ఉపయోగిస్తామంటే కిచెన్లో మనకి చిన్న చిన్న చాకులు కానీ లేదంటే ఫోర్కులు, తర్వాత మనకి చిన్న చిన్న స్పూన్స్ అనేవి ఉంటూ ఉంటాయి కదా, అలాంటివన్నీ కూడా ఇలా వేసుకుని ఇందులో మనం కనుక కిచెన్లో ఒక పక్కగా హ్యాంగ్ చేసుకున్నాం అనుకోండి, మనకు అవసరమైనప్పుడు ఇందులోంచి తీసుకుని వాడుకోవడానికి కూడా వీలుగా ఉంటుంది. అంతేకాకుండా ఇలా మనం వాష్ బేసిన్ దగ్గర కూడా దీన్ని హ్యాంగ్ చేసుకొని మనము ఇందులో బ్రష్లు కానీ పేస్ట్లు కానీ ఇలాంటివన్నీ కూడా పెట్టుకోవచ్చు. అంతేకాకుండా స్టడీ టేబుల్ మీద కూడా పెట్టుకొని పెన్ స్టాండ్ లాగా కూడా వాడుకోవచ్చు. ఇందులో పెన్సిల్స్, పెన్నులు అవి కూడా వేసుకోవచ్చు. మన పిల్లలు కావాల్సినప్పుడు తీసుకుని పెన్నులు పెన్సిళ్ళు వాడుకోవడానికి వీలుగా కూడా ఉంటుంది. ఇది మల్టిపుల్ ఆర్గనైజర్గా కూడా ఉపయోగించుకోవచ్చు అండి. ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ అండి, ఇలా ఒక ఖాళీ కొబ్బరి చిప్పని తీసుకోవాలండి. తర్వాత దాంట్లో మనకి ఇలా కొబ్బరి పీచు ఉంటుంది కదా, ఆ పీచుని ఇలాగా కొంచెం విడదీసి ఇలా కొబ్బరి చిప్పలో వేసుకోవాలి. తర్వాత అందులోనే మనకి వేపాకుని ఇలా ఎండబెట్టుకున్న తర్వాత ఈ వేపాకు నిండిపోయిన వేపాకును కూడా ఒక గుప్పుడు వేపాకు ఇలా వేసుకోవాలి. తర్వాత అందులోనే చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. తర్వాత అందులోనే రెండు మూడు కర్పూర బిళ్ళలు కూడా వేసుకోవాలండి. అందులోనే మూడు నుంచి నాలుగు వరకు లవంగాలు కూడా వేసుకోవాలి. తర్వాత మూడు నుంచి నాలుగు వరకు మిరియాలు కూడా వేసుకోవాలి. తర్వాత ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకోవాలండి. ఒక పావు టేబుల్ స్పూన్ నెయ్యి అయితే సరిపోతుంది. తర్వాత ఇప్పుడు మనము కర్పూరాన్ని ఇలా వెలిగించుకోవాలండి. ఇలా వెలుగుతున్నప్పుడు మనకి వీటి నుంచి వచ్చే పొగ అనేది మనకి ఒక ఘాటు స్మెల్ అనేది వస్తుందండి. ఈ ఘాటు వాసన అనేది మనకి ఇల్లంతా కూడా వ్యాపించినట్లయితే ఇంట్లో ఉన్నటువంటి ఏదైనా బ్యాక్టీరియా కానీ లేదంటే నెగిటివ్ ఎనర్జీ కానీ పూర్తిగా పోతాయండి. అంతేకాకుండా ఇంట్లో ఏవైనా సరే బల్లులు కానీ బొద్దింకలు, తర్వాత రకరకాల చిన్న చిన్న పురుగులు కానీ అలాంటివన్నీ కూడా పూర్తిగా పోతాయండి. ఇలా మనము వేపాకుల్ని ఎండబెట్టుకుని స్టోర్ చేసుకుని తర్వాత ఇలా మనం వారానికి ఒకసారి కనుక ఇలాంటి ధూపం కనుక వేసుకుని మనం ఇల్లంతా కనుక ఈ ధూపాన్ని చూపించినట్లయితే మనకి ఇంట్లో ఉన్నటువంటి బ్యాక్టీరియా అనేది పోవటమే కాకుండా మనకి ఇంట్లో కూడా మంచి సువాసన అనేది ఇల్లంతా కూడా వ్యాపిస్తుందండి. అంతేకాకుండా ఇప్పుడు వచ్చేది మనకి వర్షాకాలం కాబట్టి వర్షాకాలంలో మనము ఇలా కనుక ఇంట్లో ధూపం వేసుకున్నట్లయితే ఇంట్లో మనకి తడి వాసన అనేది లేకుండా మనకి ఇల్లు కూడా హైజీనిక్గా అనిపిస్తుందండి. ఇలా మనకి కర్పూరం మండుతున్నంతసేపు కూడా మనకి ఈ ధూపం అనేది వెలుగుతూనే ఉంటుంది కదా, అలాంటప్పుడు ఈ పొగ అనేది వస్తూనే ఉంటుంది. కర్పూరం అయిపోయిన తర్వాత కూడా మనకి పొగ అనేది వస్తూనే ఉంటుందండి. చాలాసేపటి వరకు ఇలా మనకి ఈ పొగ అనేది వస్తూనే ఉంటుంది. ఇలా మనము ఈ వర్షాకాలంలో ధూపం కనుక వేసుకున్నట్లయితే మనకి దగ్గు, జలుబు ఇంకా రకరకాలైనటువంటి ఇన్ఫెక్షన్స్ అన్నీ కూడా రాకుండా కూడా ఉంటాయి. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. వేపాకులు అనేవి మనకి ఎంత బాగా పనిచేస్తాయి అనేది అందరికీ తెలిసిందే కదా. మంచి ఔషధంలా కూడా ఇవి పనిచేస్తాయి. సిటీల్లో ఉండే వాళ్ళకి ఎక్కువగా వేపాకులు అనేవి దొరకవు కాబట్టి ఇలా ఒకసారి కనుక మనం తెచ్చిపెట్టుకుని ఇలా మనం ఎండబెట్టుకుని స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా ధూపం వేసుకోవడానికి కూడా వీలుగా ఉంటుంది. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ అండి, మనందరి ఇళ్లలోనూ ఇలా ఫేర్ అండ్ లవ్లీ ఉంటూనే ఉంటుంది కదా. ఈ ఫేర్ అండ్ లవ్లీ కొద్దిగా ఇలా ప్లేట్లోకి తీసుకోవాలండి. తర్వాత అందులో చిటికెడు పసుపు వేసుకోవాలి. ఎక్కువగా పసుపు వేయకూడదండి. కొద్దిగా పసుపు వేసుకున్న తర్వాత ఈ పసుపు అంతా కూడా ఇలా ఫేర్ అండ్ లవ్లీలో మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని మనము ఫేస్కి అప్లై చేసుకోవాలండి. ముఖ్యంగా మనం ఫంక్షన్స్కి, పార్టీలకి వెళ్ళేటప్పుడు ఎక్కువగా మేకప్ వేసుకోకుండా సింపుల్గా రెడీ అయ్యి వెళుతూ ఉంటాం కదా, అలాంటప్పుడు మనకి కొంతసేపటికే మనకి ఫేస్ అనేది జిడ్డుగా అయిపోతుంది. అలాంటప్పుడు ఇలా మనం తయారు చేసుకున్నాం కదా ఈ క్రీమ్ని, క్రీమ్ కనుక మనం మార్నింగ్ ఫేస్కి అప్లై చేసుకుని మళ్ళీ మనం ఈవినింగ్ వరకు ఫంక్షన్లో ఉన్నప్పటికీ కూడా మన ఫేస్ అనేది షైనింగ్గా ఎలాంటి జిడ్డు లేకుండా షైనింగ్గా ఉంటుందండి. అంతేకాకుండా ఒక మెరుపు అనేది సంతరించుకుంటుంది. ఈ మెరుపు అనేది మనకి ఈవినింగ్ వరకు కూడా అలాగే ఉంటుందండి. ఇక్కడ నేను ఒక హ్యాండ్కి అప్లై చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ క్రీమ్ రాసుకున్నటువంటి హ్యాండ్ అనేది ఎలా షైనింగ్గా ఉంది చూడండి.
ఇక్కడ క్రీమ్ రాయని హ్యాండ్కి క్రీమ్ రాసిన హ్యాండ్కి తేడా గమనించండి. పార్టీలకి ఫంక్షన్లకి వెళ్ళేటప్పుడు బ్యూటీ పార్లర్కి వెళ్ళి వేలకు వేలు ఖర్చు పెట్టి మనము ఎక్కువగా ఫేషియల్స్ చేయించుకుంటూ ఉంటాం కదా. అలా కాకుండా ఇలా సింపుల్గా మనము ఇంట్లో దొరికే వాటితోనే రూపాయి ఖర్చు లేకుండా ఈజీగా ఫేషియల్ చేయించుకున్నటువంటి గ్లో అనేది ఇంట్లోనే పొందవచ్చండి. ఈ టిప్ అనేది చాలా బాగా అందరికీ యూజ్ అవుతుంది. ట్రై చేసి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుందండి. ఇంకా తర్వాత టిప్ అండి, మనము ఏదైనా డీప్ ఫ్రైడ్ ఐటమ్స్ చేసుకున్నప్పుడు ఇలా ఆయిల్ అనేది ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా. మనకి డీప్ ఫ్రై అంతా అయిపోయిన తర్వాత ఇలా ఆయిల్ అనేది ఎక్కువగా బాండీలో మిగిలిపోతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు ఆయిల్లో మనకి ఇలా డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత ఆయిల్ అడుగు బాగాన ఎక్కువగా గసి లాంటిది ఉంటుంది కదా. అంతేకాకుండా చాలామంది ఇలా ఒకసారి డీప్ ఫ్రై చేసిన ఆయిల్ను వాడటానికి కూడా ఇష్టపడరు కదా. ఆయిల్లో అడుగున పేరుకుపోయినటువంటి మసి లాంటిది నీట్గా ఫిల్టర్ చేసుకుని తిరిగి మళ్ళీ వాడుకునే టిప్ ఒకటి చెప్తానండి. టీ వడపోసే ఫిల్టర్ని తీసుకుని దాంట్లో ఇలాగా దూదిని మనము మొత్తం అంతా ఈవెన్గా సర్దుకోవాలండి. ఇలా రౌండ్గా వచ్చేలాగా చేసుకుని సర్దుకోవాలి. తర్వాత అందులో మనం ఇలాగా గరిటెతోటి ఆ దూది మీద ఇలా కొద్ది కొద్దిగా ఆయిల్ వేసామనుకోండి, మనకి ఆ ఆయిల్లో ఉండేటటువంటి ఏదన్నా మసి లాంటిదంతా కూడా మనకి ఆ టీ ఫిల్టర్ మీద మనము కాటన్ పెట్టాం కదా, ఆ కాటన్ మీద ఆగిపోతుందండి. తర్వాత ఆ కాటన్లో నుంచి కొద్ది కొద్దిగా మనకి ఆయిల్ అనేది మొత్తం అంతా కూడా పూర్తిగా నీట్గా వడకట్టినట్లుగా వస్తుందండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, కొద్ది కొద్దిగా ఆయిల్ అనేది తీసుకొని వడకడుతున్నాను చూడండి. మొత్తం అంతా కూడా మనం కాటన్ వేసుకున్నాం కదా టీ ఫిల్టర్లో, ఆ కాటన్ మీదకి మొత్తము ఇలా వేగిపోయినటువంటి మాడిపోయినటువంటి ఫుడ్ పార్టికల్స్ అన్నీ కూడా మనకు అక్కడ ఆగిపోతాయండి. తర్వాత మంచి ఆయిల్ అనేది మనకి ఇలా ఫిల్టర్ అవుతుంది. ఇలా ఫిల్టర్ అవుతుంది కదా. తర్వాత మనకి కొద్ది కొద్దిగా ఆయిల్ అంతా కూడా మనకి గిన్నెలోకి వచ్చేస్తుంది. తర్వాత ఏదైనా ఆయిల్ కొద్దిగా ఉన్నట్లయితే ఇలాగా ఆ కాటన్ ఇలా కొద్దిగా ప్రెస్ చేసామనుకోండి, మనకి ఆయిల్ అంతా కూడా మొత్తం అంతా ఫిల్టర్ అయిపోతుంది. తర్వాత ఇప్పుడు బౌల్లో నీట్గా మనకి ఆయిల్ అనేది కలెక్ట్ అవుతుందండి. చూడండి, పైకి మొత్తం అంతా కూడా ఇలా ఫుడ్ పార్టికల్స్ లాంటి మసి అంతా వచ్చేసింది కదా. ఇప్పుడు ఈ మనకి బౌల్లోకి వచ్చినటువంటి ఆయిల్ని మనము ఏదైనా ఒక గ్లాస్ బాటిల్లో పోసుకొని ఎక్కువ రోజులు నిల్వ ఉంచకుండా మనము ముందుగా వీటిని కూరల్లోకి, తర్వాత ఏవైనా ఫ్రైడ్ ఐటమ్స్లోకి వాడుకోవచ్చండి. ఈ టిప్ అనేది చాలా బాగా అందరికీ యూజ్ అవుతుంది, ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ అండి, ఇలా ఒక చిన్న బౌల్ తీసుకుని దాంట్లోకి ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. అందులోనే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఉప్పు కూడా వేసుకోవాలండి. తర్వాత మనకి కొబ్బరి నూనె ఉంటుంది కదా, తలకు రాసుకునే కొబ్బరి నూనె, ఆ కొబ్బరి నూనెను కూడా ఇలా రెండు మూడు చుక్కలు ఇప్పుడు ఆ ఉప్పు పసుపు వేసుకున్న బౌల్లో వేసుకోవాలి. తర్వాత ఇదంతా కూడా ఇలా మిశ్రమంలాగా కలుపుకోవాలండి. ఇది పూర్తిగా ఇలా కరిగిన తర్వాత మనకి ఇలా రెడీ అవుతుంది. ఇప్పుడు దీంతో మనం కనుక పళ్ళు తోముకున్నామనుకోండి, పళ్ళ మీద ఉండేటటువంటి గారె అనేది పూర్తిగా తొలగిపోతుంది. అంతేకాకుండా చాలామందికి పళ్ళ మీద పచ్చటి గారె లాంటిది ఉంటుంది కదా, ఆ గారంతా కూడా ఇలా మనం తయారు చేసుకున్నటువంటి మిశ్రమంతో పళ్ళు తోముకున్నట్లయితే పూర్తిగా పోతుందండి. అంతేకాకుండా చాలామందికి నోటి దుర్వాసన అనేది ఉంటుంది కదా, ఈ నోటి దుర్వాసన అనేది కూడా ఇలా తయారు చేసుకున్నాం కదా ఈ మిశ్రమంతో కనుక పళ్ళు తోముకున్నట్లయితే నోట్లో దుర్వాసన అనేది పూర్తిగా తగ్గిపోతుంది. అంతేకాకుండా పుచ్చిపళ్ళు కూడా రాకుండా కూడా ఉంటాయి. టిప్పు నచ్చితే ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ అండి, ఇలా ఒక బౌల్లోకి ఒక రెండు మూడు గ్లాసుల వరకు వాటర్ పోసుకోవాలి. తర్వాత అందులోనే మనకి డెటాల్ ఉంటుంది కదా, ఆ డెటాల్ కూడా ఇలా ఒక మూత వేసుకోవాలి. తర్వాత అందులోనే ఒక నాలుగు కర్పూరం బిళ్ళలు కూడా ఇలా మొత్తం అంతా కూడా నలిపి వేసుకోవాలి. తర్వాత ఈ డెటాల్ ఇంకా ఈ కర్పూరం కూడా మొత్తం అంతా వాటర్లో కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. తర్వాత ఏదైనా ఇలా కాటన్ క్లాత్ కానీ లేదంటే పాత టవల్ కానీ తీసుకొని ఈ నీళ్ళలో ఆ టవల్ని ఇలాగా ముంచాలండి. తర్వాత మొత్తం అంతా వాటర్ పిండేసిన తర్వాత ఇప్పుడు ఈ నాప్కిన్ని ఒక పొడవాటి కర్రకు ఇలాగా ఈ నాప్కిన్ ఇలా చుట్టుకోవాలండి. ఇలా చుట్టుకుని కదలకుండా మనం ఏదైనా ఒక రబ్బర్ బ్యాండ్ కానీ ఒక థ్రెడ్ కానీ కట్టుకోవాలి. ఇక్కడ నేను వుడెన్ స్టిక్కి పెట్టి చూపిస్తున్నానండి. ఒక పొడవాటి కర్ర కనుక కట్టుకున్నట్లయితే మనము గోడలు దులుపుకోవడానికి చాలా వీలుగా కూడా ఉంటుంది. ఇది ఇలా మనం కట్టుకున్నాం కదా, ఇప్పుడు ఈ క్లాత్ని మనం ఇలా గోడల మీద కనుక ఇలా తుడిచామనుకోండి, మనకి ఈ వాసనకి బల్లులు అనేవి గోడల మీద ఉన్నట్లయితే అవి దూరంగా పారిపోతాయండి. అంతేకాకుండా సాలె పురుగులు అనేవి మనకి ఎక్కువగా ఈ గోడల మీద ఇంకా స్లాబ్ మీద మనకి ఎక్కువగా గూడులు అనేవి పెట్టేసి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి కదా. అలాంటప్పుడు మనం ఇలా తయారు చేసుకున్నటువంటి వాటర్లో ముంచినటువంటి క్లాత్తో గోడలను కనుక తుడిచామనుకోండి, డెట్టాలు ఇంకా కర్పూరం వాసనకి బల్లులు అనేవి బయటికి వెళ్ళిపోతాయి. అంతేకాకుండా మనకి సాలె పురుగులు కూడా మనకి గూడ్లు కట్టకుండా కూడా ఉంటాయి. ఇలా మనం కనుక పదిహేను రోజులకు ఒకసారి కానీ లేదంటే నెలకు ఒకసారి కానీ ఇలా క్లీన్ చేసుకున్నామనుకోండి, మనకి దోమలు అనేవి రాకుండా ఉంటాయి. అంతేకాకుండా బొద్దింకలు కూడా రాకుండా కూడా ఉంటాయి. తర్వాత మనకి సాలెపురుగులు అనేవి ఒక నెల రోజుల వరకు కూడా మనకి సాలెపురుగులు గూడులు పెట్టకుండా కూడా ఉంటాయి. ఇలా మిగిలినటువంటి వాటర్ని ఇలా ఒక చిన్న బాటిల్లోకి తీసుకుని ఆ బాటిల్ పై భాగాన మూతకి మనము చిన్న చిన్న హోల్స్ పెట్టుకోవాలి. తర్వాత ఇలా మనము క్యాప్ పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఈ బాటిల్లోని వాటర్ని మనము ఎక్కువగా ఇలా వాష్ బేసిన్లోను సింకుల్లోనూ మనకి ఎక్కడైతే ఎక్కువగా దోమలు, ఈగలు, చిన్న చిన్న పురుగులు అలాంటివి వస్తున్నాయో ఆ ప్లేస్లో కనుక మనం ఈ వాటర్ని ఇలా స్ప్రే చేసామనుకోండి, మనకి ఇల్లంతా మంచి సువాసన వస్తుంది, మంచి హైజీనిక్గా కూడా ఉంటుంది. అంతేకాకుండా మన ఇంటికి ఎక్కువగా ఎవరైనా బంధువులు కానీ లేదంటే రిలేటివ్స్ కానీ చుట్టాలు కానీ ఫ్రెండ్స్ కానీ వచ్చినప్పుడు బాత్రూమ్ అనేది ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఇలా మనం స్ప్రే బాటిల్లో పోసుకుని ఈ వాటర్ని కనుక మనం బాత్రూంలో స్ప్రే చేసినట్లయితే బాత్రూమ్ అనేది మంచి సువాసన అనేది ఉంటుందండి. బాత్రూమ్ కూడా ఫ్రెష్గా కనిపిస్తుంది. అంతేకాకుండా ఇలా మిగిలిన వాటర్ని ఇలా స్ప్రే బాటిల్లో పోసుకుని మనము ఇలా పొయ్యి గట్టు మీద, తర్వాత పొయ్యి మీద, మనకి పొయ్యి వెనకాల ఉండేటటువంటి టైల్స్ మీద, ఇలాంటి అన్నిటి మీద కూడా మనం ఇలా స్ప్రే చేసామనుకోండి, మనకి ఈగలు, బల్లులు, దోమలు అనేవి దరిదాపుల్లోకి కూడా రాకుండా ఉంటాయండి. తర్వాత మనకి బల్లులు ఎక్కడైనా గోడ మీద కనుక కనిపించినాయి అనుకోండి, ఇలా ఈ వాటర్ని కనుక బల్లుల మీద స్ప్రే చేసామనుకోండి, బల్లులకి వాసన గిట్టదు కాబట్టి బల్లులు అనేవి కింద పడిపోతాయండి. తర్వాత మనము ఏదైనా వాడినటువంటి చాటలోకి ఆ బల్లుల్ని ఎత్తేసి మనం దూరంగా పారేయొచ్చండి. బల్లులు అనేవి చాలామందికి చూడటానికి కూడా చాలా భయంగా అనిపిస్తుంది కదా. అలాంటప్పుడు ఇలా సింపుల్ టిప్తో మనము బల్లులు, బొద్దింకలు, ఇంకా రకరకాలైనటువంటి ఈగలు, దోమలు అలాంటివన్నీ కూడా ఇలా తయారు చేసుకున్నటువంటి లిక్విడ్ని ఉపయోగించి ఇంట్లో నుంచి తరిమి కొట్టొచ్చండి.
ఈ టిప్ అనేది అందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ అండి, ఇలాంటి వాటర్ బాటిల్స్ అనేవి లేదంటే కూల్ డ్రింక్ బాటిల్స్ అనేవి మనము వేస్ట్ అని పారేస్తాం కదా, అలా పారేయకుండా ఈసారి ఇలా ఒక బాటిల్ ట్రై చేసి చూడండి. ఇలా బాటిల్కి పైభాగంలో ఇలా సూదిని కాల్చిన తర్వాత ఇలాగా చిన్న చిన్న హోల్స్ పెట్టుకుంటున్నానండి. తర్వాత ఈ బాటిల్ ఇప్పుడు వాటర్ పోసుకొని ఇప్పుడు ఈ వాటర్ బాటిల్తో మనము మొక్కలకు ఇలా నీళ్లు పోసుకోవచ్చండి. ఇలా మొక్కలకు నీళ్లు పోసినట్లయితే మొక్కల్లో నీళ్ళు అనేవి ఈవెన్గా పడతాయి. అంతేకాకుండా మనకి ఆకుల మీద కూడా తడిసేలాగా ఇలా ఈ బాటిల్ తోటి స్ప్రే చేసుకోవచ్చండి. వాటర్ మనకి ఎంత కావాలంటే అంత వాటర్ అనేది ఇలా పోసుకోవచ్చు. ఆకుల మీద కూడా తడిసేలాగా ఇలా స్ప్రే చేసుకోవచ్చు. టిప్ నచ్చితే ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ అండి, ఇది గడ్డి చేమంతి చెట్టు అండి. గడ్డి చేమంతి అనేది మనకి ఇంటి చుట్టుపక్కల ఇంకా పొలం గట్ల మీద ఎక్కువగా కనపడుతూనే ఉంటుంది కదా. ఈ ఆకు అనేది మనకి తలలో చుండ్రు పోగొట్టడానికి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ ఆకు అనేది ఇంకా మనకి ఎక్కడైనా చేతులు కానీ కాళ్ళకు కానీ ఎక్కడైనా దెబ్బలు తగిలినా కానీ, లేదంటే ఏదైనా మనకి వాపులు కానీ, లేదంటే ఏదైనా ర్యాష్లు కానీ వచ్చినప్పుడు కూడా ఈ ఆకుని తీసి ఆ రసం కనుక మనము ఇక్కడ దెబ్బల మీద అప్లై చేసామనుకోండి, మనకి దెబ్బలు అనేవి పూర్తిగా తగ్గిపోతాయండి. అంతేకాకుండా మనకి తలలో ఉన్నటువంటి చుండ్రు కూడా ఈ ఆకు రసంతో పూర్తిగా పోతుందండి. అంతేకాకుండా తలలో దురదలు ఏవైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా ఈ ఆకుల రసం కనుక తలకు అప్లై చేసినట్లయితే చుండ్రు, ఇన్ఫెక్షన్స్ అలాంటివన్నీ కూడా పూర్తిగా తగ్గుతాయండి. ఇక్కడ నేను కొన్ని ఆకులని ఇలాగా మిక్సీలో వేసుకుని ఇలాగా మెత్తటి పేస్ట్ లాగా చేసుకున్న తర్వాత ఇలా మనకి టీ స్ట్రైనర్ సహాయంతో ఇలా మొత్తం జ్యూస్ అంతా కూడా ఇలా వడకట్టుకోవాలి. ఇప్పుడు ఈ రసం ఉంది కదా, ఈ రసాన్ని మనము తలకు కనుక అప్లై చేసామనుకోండి, తలలో ఉండేటటువంటి ఇన్ఫెక్షన్లు ఇంకా చాలామందికి చుండ్రు అనేది పెచ్చులు పెచ్చులుగా ఉండి ఎన్ని మందులు వాడినా కూడా ఎన్ని మెడిసిన్స్ తీసుకున్నా కూడా తగ్గకుండా చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు ఇలా మనం ఈ ఆకుల రసాన్ని కనుక తలకు అప్లై చేసామనుకోండి, ఇలా ఒక నాలుగు సార్లు కనుక తలకు అప్లై చేసినట్లయితే మెల్లిమెల్లిగా తలలో ఉండే చుండ్రు అనేది పూర్తిగా తగ్గటం అనేది మీరే గమనిస్తారు. తలలో ఏవైనా ఇన్ఫెక్షన్స్ కానీ లేదంటే పేను కొరుకుడు అలాంటివి కూడా కొంతమందికి ఉంటూ ఉంటాయి కదా, అలాంటి ఇన్ఫెక్షన్స్ అన్నీ కూడా పూర్తిగా పోతాయండి. అంతేకాకుండా మనకి ఎలాంటి ఖర్చు లేకుండా మన ఇంటి చుట్టుపక్కల ఈ మొక్క దొరుకుతుంది కాబట్టి ఈ టిప్ అనేది ట్రై చేసి చూడండి. ఇంకా ఇంతేనండి ఇవాళ వీడియోలో నా టిప్స్. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చాయనుకుంటున్నానండి. మరిన్ని కొత్త కొత్త ఐడియాలతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching this video. Thank you.